ప్రభుకు స్తోత్రములు కలుగునుగాక. రాత్రికాల సమయంలో దేవుని యొక్క పాద సన్నిధికి చేరవచ్చిన వారందరికీ హృదయపూర్వకంగా యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాం. మంచిది, దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. ప్రియులారా, రూతు గ్రంథం మొదటి అధ్యాయం, రూతు గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచన భాగాన్ని మనం చదువుకుందాం. రూతు గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచన భాగాన్ని మనం చదువుకుందాం. మన దగ్గర ఉన్నటువంటి బైబిల్ గ్రంథాన్ని తెరుద్దాం. ఇది పాత నిబంధనలో వ్రాయబడినటువంటి పుస్తకం, పేజీ నెంబర్ 220వ పేజీ. వారికి ఆహారం ఇచ్చుటకు యెహోవా తన జనులను దర్శించెనని ఆమె మోయాబు దేశములో వినెను గనక మోయాబు దేశము విడిచి వెళ్ళుటకై ఆమెయు ఆమె కోడండ్రును ప్రయాణమైరి. ఆమెయు ఆమె కోడండ్రును ప్రయాణమైరి. ప్రియులారా, మనము రూతు గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచన భాగాన్ని మనం చదువుకున్నాం. ఈ వచనాల్లో మనం గమనించినట్లయితే యెహోవా తన జనులకు దర్శనమిచ్చాడు. ఎందుకు ఆయన తన జనులకు దర్శనమిచ్చాడంటే తన ప్రజలకు ఆహారం ఇవ్వడానికై. అంటే అంత ముందుకు లేదా అంటే మొదటి అధ్యాయంలో మనం చదివితే వాళ్ళ కుటుంబంలో వ్రాయబడినటువంటి వాళ్ళ పేర్లతో పాటు అక్కడ గొప్ప కరువు ఏర్పడినట్లు మనం దైవ గ్రంథంలో చూస్తున్నాం. ఆ కరువును బట్టి వాళ్ళు బెత్లెహేము దేశాన్ని విడిచిపెట్టి మరి మోయాబు దేశానికి ప్రయాణమై వెళ్తారు. ప్రయాణమై వెళ్ళిన తర్వాత తన భర్తను నయోమి కోల్పోతుంది, తన ఇద్దరు కుమారులను కూడా కోల్పోతుంది. కోల్పోయిన తర్వాత కొన్ని దినాలు గడిచిన తర్వాత ఇక్కడ మనం దైవ గ్రంథంలో చూస్తున్నాం 6వ వచనంలో, వారికి ఆహారం ఇచ్చుటకు యెహోవా తన జనులను దర్శించెనని ఆమె మోయాబు దేశంలో వినిందంట కదా. దేవుడు తన ప్రజలకు, అంటే తన ప్రజలు కరువులో ఉన్నారని, ఇబ్బంది పడుతున్నారని మరి దేవుడు వారికి దర్శనమిచ్చాడు. ఎందుకు? ఎందుకయ్యా? ఆహారం ఇవ్వడానికి కదా. దేవుడు దర్శించేవాడు ఇబ్బందులలో ఉన్నటువంటి వారిని ఆదుకొనడానికి. ఇక్కడ మనం చూస్తున్నాము, ఆయన తన ప్రజలకు ఆహారం ఇవ్వడానికై ఆయన దర్శించినట్లుగా మనం దైవ గ్రంథంలో చూస్తున్నాం. ఇంకా ఆయా సందర్భాల్లో దర్శించాడు. మనం ఈ రాత్రికాల సమయంలో దాన్ని కొన్ని నిమిషాలు జ్ఞాపకం చేసుకొని మనము మన గృహాలకు చదివి వెళ్దాం. ప్రియులారా, చూద్దాము. ఇంకా మనం దైవ గ్రంథంలో గమనించినట్లయితే లూకా సువార్త 7వ అధ్యాయం 16వ వచనాన్ని మనం గమనిద్దాం.
లూకా సువార్త 7వ అధ్యాయం 16వ వచన భాగాన్ని మనం చదువుకుందాం. అందరూ భయక్రాంతులై మనలో గొప్ప ప్రవక్త బయలుదేరి ఉన్నాడనియు, దేవుడు తన ప్రజలకు దర్శనమును అనుగ్రహించి ఉన్నాడనియు దేవుని మహిమపరచిరి. గమనిస్తున్నారా? ఇక్కడ ఈ వచన భాగాల్లో మనం చూస్తున్నాము ప్రియులారా, అందరూ భయక్రాంతులయ్యారు. ఎందుకంటే మనలో గొప్ప ప్రవక్త బయలుదేరి ఉన్నాడు అన్నారు. అంటూ ఇక్కడ మనం చూస్తున్నాము, దేవుడు తన ప్రజలకు దర్శనమును అనుగ్రహించాడు. ఆ దర్శనం ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కదా. దేవుడు తన ప్రజలకు దర్శనాన్ని అనుగ్రహించాడు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారో ఆ దర్శనాన్ని బట్టి దేవుని మహిమపరుస్తున్నట్లు మనం దైవ గ్రంథంలో చూస్తున్నాం. ఇంకా మన దైవ గ్రంథంలో చూద్దాం. ఇదే లూకా సువార్త మొదటి అధ్యాయం 68వ వచనాన్ని చదువుదాం. లూకా రాసిన సువార్త మొదటి అధ్యాయం 68వ వచనాన్ని మనం చదువుకుందాం. ప్రభు అయిన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడును గాక, ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలగజేసెను. గమనిస్తున్నారా? ఇంతవరకు మనం చదివినాం. మరి రూతు గ్రంథంలో దేవుడు దర్శనమిచ్చాడు. ఎందుకు? ఎందుకయ్యా? తన ప్రజలకు ఆహారం ఇవ్వడానికి. ఇక్కడ దేవుడు దర్శనమిస్తున్నాడు. ఎందుకు? ఎందుకు దర్శనమిస్తున్నాడు? ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారిని విమోచన కలగజేయడానికై దేవుడు ప్రజలను దర్శిస్తున్నాడు. ఎందుకంటే విమోచన లేకుండా ప్రతివాడు ఉన్నాడని. మరి విమోచన ఎందుకు అవసరం అంటే మనుషుడు పాపంలో బంధింపబడి ఉన్నాడు, దోషములలో బంధింపబడి ఉన్నాడు. వానికి విడుదల, విమోచన అవసరం. అందుకే యేసుక్రీస్తు పరలోకం విడిచి లోకానికి వచ్చి మనుషులందరి పాప పరిహారం కొరకై తన విలువైనటువంటి రక్తాన్ని చిందించి దేహాన్ని నలుగొట్టుకొని ప్రాణమును సిలువలో అర్పించినాడు. చనిపోయినాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినం నా లేఖనాల ప్రకారం తిరిగి లేచినాడు. ఆయన ఆ విధంగా దర్శనాన్ని అనుగ్రహించి ప్రజలకు ఏమిస్తున్నాడు? అది ఆయన దర్శించి విమోచనం అనుగ్రహిస్తున్నాడు కదా. ఆయన తన ప్రజలను దర్శించి విమోచన ఇస్తున్నాడు, కలగజేస్తున్నాడు. ఇంకా మన దైవ గ్రంథంలో చూద్దాం. ఆ న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయం 9వ వచన భాగాన్ని మనం చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయం 9వ వచన భాగాన్ని మనం చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయం 9వ వచనం. దేవుడు మనోహ ప్రార్థనను ఆలకించెను గనుక ఆ స్త్రీ పొలములో కూర్చుండగా దేవుని దూత ఆమెను దర్శించెను. ఎందుకు దేవుని దూత ఆమెను దర్శించింది అంటే, ఇప్పుడు 2వ వచనం దీనికి సమాధానం చదవండి. ఇప్పుడు ఆ కాలమున న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయం 2వ వచనం. న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయం 2వ వచనం. ఆ కాలమున దాను వంశస్థుడును జొరియా పట్టణస్థుడును అయిన మనోహాను నొకడుండెను. అతని భార్య గొడ్రాలై కానుపు లేకయుండెను. గమనిస్తున్నారా? మనోహ అనేటువంటి వ్యక్తి భార్య కాన్పు లేకుండా ఉంది. కాబట్టి మనోహను ప్రార్థన ఆలకించి ఆ స్త్రీ పొలంలో కూర్చున్నప్పుడు 9వ వచనంలో మనం చదువుతున్నాము, దేవుని దూత ఆమెకు దర్శనమిచ్చాడు. ఎందుకు? కుమారుని అనుగ్రహించడానికి, అంటే సంతానం ఇవ్వడానికై, తన ప్రజలను విడిపించడానికై, తన ప్రజలను నాయకునిగా చేయడానికై దేవుడు అక్కడ దర్శనమిచ్చాడు కదా. దేవుడు ఇక్కడ దర్శనమిచ్చాడు. ఇంకా మన దైవ గ్రంథంలో చూద్దాం. ఆ కీర్తనల గ్రంథం 17వ కీర్తన 3వ చరణాన్ని మనం గమనిద్దాం. 17వ కీర్తన 3వ చరణాన్ని మనం గమనిద్దాం. రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు కానరాలేదు. గమనిస్తున్నారా? దేవుడు ఇక్కడ ఏమిటిని దర్శిస్తున్నాడు? ఏమిటిని దర్శిస్తున్నాడయ్యా? హృదయాలను కదా. హృదయాలను దేవుడు దర్శిస్తున్నాడు. అయితే ప్రభువు నమ్మనప్పుడు హృదయాలు ఏ విధంగా ఉన్నాయి? హృదయము మోసకరమైనది అనేసి బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది కదా. హృదయం మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలిగినది, దాన్ని గ్రహించగల వాడెవడు అని చెప్పేసి బైబిల్ గ్రంథంలో రాయబడింది ప్రియులారా. అయితే ఇటువంటి హృదయాలను యేసుక్రీస్తు రక్తం ద్వారా కడిగి ఆయన పవిత్రపరుస్తున్నాడు.
పవిత్రపరచబడినటువంటి హృదయాలను ఈ 3వ వచనంలో భక్తుడు అంటున్నాడు, రాత్రి వేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును ఏం చేసినాడంట? పరిశీలన చేసినాడు కదా. ఎవరి మాటలు చెబుతున్నారంటే పైన హెడ్డింగ్లో రాయబడింది దావీదు కీర్తన, దావీదు ప్రార్థన అని కదా. దావీదు చెబుతా ఉన్నాడు, ప్రభువా రాత్రి వేళ నువ్వు నన్ను దర్శించి ఉన్నావు, నా హృదయమును పరిశీలించావని. అయితే దావీదును మాత్రమే దేవుడు దర్శించి పరిశీలన చేస్తున్నాడా? లేదు లేదు. తన రక్తం చేత కడగబడినటువంటి ప్రతి వారి హృదయాలను దేవుడు ఏం చేస్తున్నాడు? పరిశీలన చేస్తున్నాడు. ఆయన అన్నిటిని గమనిస్తూ ఉన్నాడు. ఆలోచన చేయండి. అందుకే రాత్రి వేళ నీవు నన్ను దర్శించి ఉన్నావు అంటున్నాడు. ఇంకా మన దైవ గ్రంథంలో చూద్దాం. 65వ కీర్తన 9వ చరణాన్ని మనం గమనిద్దాం. 65వ కీర్తన 9వ చరణాన్ని మనం గమనిద్దాం. నీవు భూమిని దర్శించి దాన్ని తడుపుచున్నావు, దానికి మహదైశ్వర్యము కలగజేయుచున్నావు. ఇక్కడ చాలు. ఇక్కడ మనం గమనిస్తున్నాము, దేవుడు ఇంకా ఏటిని దర్శిస్తున్నాడంట? ఏమిటిని దర్శిస్తున్నాడయ్యా? భూమిని దర్శిస్తున్నాడు. భూమిని దర్శించి ఆయన ఏం చేస్తున్నాడు? మహదైశ్వర్యమును కలగజేయుచున్నాడు కదా. దేవుడు భూమిని దర్శిస్తున్నందుకే ఆయా కాలాల్లో సకాలాలుగా వర్షాలు పడతా ఉన్నాయి. దేవుడు భూమిని దర్శిస్తున్నాడు కాబట్టే మనుషుడు మరి వేసినటువంటి పంటలకు ఫలితము వస్తూ ఉంది. దేవుడు దర్శిస్తున్నాడు కాబట్టికే ఆ పంటలకు ఉపయోగకరంగా దేవుడు మంచును కురిపిస్తున్నాడు. దేవుడు భూమిని దర్శిస్తున్నాడు కనుకనే దేవుడు తన ప్రజలకు, తన పొలానికి, అన్నిటికీ కావలసిన విధంగా దేవుడు సూర్యరశ్మిని కూడా, సూర్యుని వెలుతురుని కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆలోచన చేయండి. ఇక్కడ 9వ వచనంలో మనం గమనిస్తున్నాము, నీవు భూమిని దర్శించి దానిని తడుపుచున్నావు కదా. దేవుడు భూమిని దర్శించి ఆయన తడుపుచున్నాడు. ఇంకొక చివరికి ఒక మాట చదువుకొని మనం ఈ కూడికను ముగించుకుందాం. చూద్దాము 106వ కీర్తన 5వ చరణం. 106వ కీర్తన 5వ చరణాన్ని మనం గమనిద్దాం.
నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడునట్లు నీ ప్రజల యందు నీకున్న దయ చొప్పున నన్ను జ్ఞాపకము తెచ్చుకొనుము, నాకు దర్శనమిచ్చి నన్ను రక్షింపుము. మా పితరుల వలె మేము పాపము చేసితిమి, దోషములు కట్టుకొని భక్తిహీనులమైతిమి. గమనిస్తున్నారా? భక్తులు అడుగుతూ ఉన్నారు. ఏమని అడుగుతున్నారంటే, ప్రభువా నీవు మమ్మల్ని దర్శించుమయ్యా, మేము మా పితరులు పాపం చేశారు, దోషము కట్టుకొని మేము భక్తిహీనులమయ్యాం, కాబట్టి నీవు మమ్మల్ని దర్శించమని అడుగుతా ఉన్నాడు కదా. దర్శించమని అడిగేవారిని దేవుడు దర్శించకుండా ఉంటాడా? ఇంతవరకు మనం చదివినాం కదా, దేవుడు తన ప్రజలకు మరి ఆహారం ఇచ్చడానికి కరువులు దర్శనమిచ్చాడు. ఇంకా దేవుడు మన దైవ గ్రంథంలో చూస్తూ ఉన్నాము, విమోచన లేని వారికి విమోచన ఇవ్వడానికి ఆయన దర్శించాడు. ఇంకా మూయబడినటువంటి గర్భములను తెరవడానికి ఆయన దర్శనమిచ్చాడు. ఇంకా మనం దైవ గ్రంథంలో చూస్తున్నాం, హృదయాలను పరిశీలించడానికి ఆయన దర్శనమిస్తున్నాడు. ఇంకా మనం చదువుతున్నాము, భూమిని తడుపుటకు ఆయన ఏం చేస్తున్నాడు? దర్శనమిస్తున్నాడు. ఇంకా మనం దైవ గ్రంథంలో చూస్తున్నాము, మనిషిని తమ పాపముల నుండి, తమ స్థితిగతుల నుండి ఆయన మార్చడానికి ఆయన ఏం చేస్తున్నాడు? దర్శనమిస్తా ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మనము గమనించినట్లయితే ఒక వ్యక్తి ఉన్నాడు. ఎవరంటే కనుక కొర్నేలి. అతడు బహు ధర్మకార్యాలు చేసేవాడు, ప్రార్థన చేసేవాడు, మంచి జీవితం జీవిస్తున్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తికి దేవుడు ఏం చేశాడు? దర్శనమిచ్చాడు. ఇట్లాగా చదువుకుంటే బైబిల్ గ్రంథంలో అనేకమైనటువంటి మాటలు వ్రాయబడ్డాయి. చదువుకొనడానికి మనకు సమయము చాలదు, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. గమనించండి, దేవుడు ఆయా కాలములలో తన ప్రజలను జ్ఞాపకం చేసుకుని ఏం చేస్తున్నాడైనా దర్శనమిస్తున్నాడు. మనల్ని కూడా జ్ఞాపకం చేసుకొని మనకు కూడా ఆయన దర్శనమిస్తున్నాడు. వాక్య రీతిగా ఆయన దర్శనమిస్తున్నాడు, తన మాటల ద్వారా ఆయన దర్శనమిస్తున్నాడు, తన దాసుల ద్వారా ఆయన దర్శనమిస్తున్నాడు, ఇంకా ప్రార్థన ద్వారా ఆయన దర్శనమిస్తున్నాడు. కాబట్టి ఆలోచన చేయండి, గమనించండి ప్రియులారా, ఆయా విధాలుగా దేవుడు దర్శనమిచ్చి తన ప్రజలతో మాట్లాడినట్లు, తన ప్రజల జీవితాల్లో గొప్ప కార్యములు చేసినట్లు మనం దైవ గ్రంథంలో చూస్తున్నాం. కాబట్టి విన్న ఈ మాటలు మన హృదయాలలో మరి భద్రపరుచుకొని మనం ముందు కొనసాగుదాం. దేవుడు తన మాటలు మన కొరకై దీవించునుగాక.
ప్రార్థన చేసుకొని కూడికను ముగించుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, దయగలిగిన మా ప్రభువా, స్తోత్రాలు. చెప్పబడిన మాటలు నీ ప్రజలమైన మా హృదయాలలో ముద్ర వేసి ఫలింపచేయండి. నీ సన్నిధిలోంచి చెదిరి వెళ్తున్న నీ మెండైన దీవెనలతో పంపమని, అన్ని విషయాల్లో మీరు మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని, ఆత్మీయంగాను శరీరపరంగాను అభివృద్ధి పొందినట్లు మీరే సహాయము చేయమని, రాత్రి మీ దయ మాతో ఉంచుమని, మీరే అన్ని విషయాల్లో మమ్మల్ని చక్కగా నడిపించుమని మా ప్రభువును మా సొంత రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. ఇంతటితో కూడిక ముగించబడింది. అందరికి వందనాలు ప్రియులారా.